Hi friends, welcome back to our channel Rajisri vlogs. ఈరోజు అనేది కూడా మనం డ్రై ఫ్రూట్స్ అనేది లడ్డూతో అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అయితే మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందైతే నేను విజేత అనేది షాప్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. బాదం అయితే నేను ముందు కట్ చేసుకున్నాను, తర్వాత ఇంకా పిస్తా ఒకటి, తర్వాత వాల్నట్స్ ఒకటి తీసుకున్నాను, ఇంకా మనకి కిస్మిస్ ఒకటి తీసుకున్నా, ఖర్జూరం ఒకటి తీసుకున్నాను. చూసారా, ఇవన్నీ అయితే నేను కావలసినవన్నీ కూడా చిన్న చిన్నగా అయితే చాప్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మరికొన్ని అయితే కటింగ్ అనేది లేకుండా మిక్సీ అనేది అయితే గ్రైండ్ చేసి పక్కన అనేది అయితే పెట్టేశాను మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను మీతో సారి షేర్ చేసుకుంటాను. సో డ్రై ఫ్రూట్స్ అనేది అయితే నేను కట్ చేసి పక్కనైతే పెట్టేసాను. ఇంకొకటి మోస్ట్ మర్చిపోయాను అనమాట, అదేంటంటే కాజు. అవన్నీ కూడా నేను కట్ చేసేసాను. ఒకసారి అయితే నేను మిక్సీ అనేది పట్టేసాను. ఈ రోజు నా మిక్సీ కూడా పోతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ లడ్డూలన్నీ నాకు ప్రిపేర్ అయిపోయిన తర్వాత మిక్సీ అనేది పోయింది, పొగలు వచ్చేసింది ఈ వీడియోలో. సో నెయ్యి, ఈ గీ అనేది కూడా నేను నైట్కి నైట్ వెళ్ళి క్యాస్వా మిల్క్లోంచి అయితే తెచ్చుకున్నాను. మంచిగా అనేది కడాయి అనేది పెట్టేసి నెయ్యి అనేది అయితే ముందు వేసేసుకున్నాను. ఫస్ట్ అందులో ఖర్జూరాన్ని అయితే మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసాను. దాని తర్వాత మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి లైన్గా అనేది అయితే వేసేసాను. డ్రై ఫ్రూట్ లడ్డుకి ఇంకా మీకు కావాలంటే కొంచెం కోకోనట్ పౌడర్ ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ యాడ్ చేయట్లేదు, ఉన్న వాటితోనే అనేది అయితే నేను చేసుకుంటున్నాను. ఒకసారి అయితే అంతా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి ఏంటో సరే మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను, చూడండి. ఎందుకంటే అన్నీ పచ్చి వాసన అనేది కూడా పోయేంత వరకు అయితే సరే వేయించేసుకోవాలి. దోరగా అనేది కూడా వేగిన తర్వాత అనేది అయితే చూసారు కదా, నేను కొంచెం గీని కూడా అయితే యాడ్ చేసుకోవాలి. సో మనం ముందుగా ఏదైతే ఖర్జూరాన్ని అనేది అయితే వేయించి పక్కన పెట్టేసాం కదా, అది కూడా ఒకసారి నేనైతే యాడ్ చేస్తాను. ఒకసారి అయితే అంతా కూడా నాకు తెలుస్తుంది. ఇలాగే ఈ విధంగా మీరైతే మీ ఇంట్లో మీ పిల్లలకి ఎలా చేస్తారో నాకు కింద కామెంట్ చేయండి. సో ఒకసారి మనం అన్నీ తినలేము. సో నేను ఏం చేశానంటే ఏది వేస్ట్ అవ్వకుండా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కలిపేసి ఒక లడ్డు కింద డే మొత్తంలో డేకి వచ్చి కనీసం మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అయినా సరే చేసుకొని తింటే బాగుంటుంది కదా అని చెప్పి ఈ వీడియో అనేది అయితే చేస్తున్నాను. సో ఇది తెలియని వాళ్ళకి మాత్రమే నేను చేసుకునే విధానాన్ని మీతో షేర్ చేసుకుని అయితే అనుకుంటున్నానండి. సో ముందుగా అనేది మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీరు ఎప్పుడైనా ఇలాంటిది మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే వీటిలో మీరు ఇంకా ఎలాంటివి అనేది యాడ్ చేస్తారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా హీట్ అవుతూ ఉంది. ఈ హీట్ అయిన టైంలోనే ఇంకా వేడి వేడిగా ఉంటున్నప్పుడే నా చేతికైతే నెయ్యి అది ఏమీ నేనైతే రాసుకోవట్లేదు. రాసుకోకుండానే కొంచెం వేడిగా ఉంటున్న టైంలో నా హ్యాండ్లో అనేది అయితే చిన్న లడ్డు కింద అనేది అయితే పెట్టి చక్కగా చేతికి అనిపించేలాగా వేసుకుంటా అనేది అయితే అన్నీ రౌండ్ రౌండ్ రౌండ్గా అనేది అయితే లడ్డూలు అనేది అయితే ప్రిపేర్ చేసుకొని చేస్తూనే ఉన్నాను. అలా కంటిన్యూగా చేశాను. సో ఇదేనండి నా వీడియోస్ మొత్తం ఒక 35 36 అట్లా వచ్చాయి. సో ముందుగా అనేది మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయో కూడా కింద కామెంట్ చేయండి friends. So thank you for watching video friends. Bye bye. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా.